Hi friends, welcome to my YouTube channel. మా YouTube ఛానల్ కోసం నేను కొన్ని గ్యాజెట్స్ తీసుకున్నాను. అవేంటో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. First AirPods, mic and tripod. ఇవి మీకు అన్బాక్స్ చేసి చూపిస్తాను.
MIVI brand నుంచి తీసుకున్నాను. ఇది అయితే హైరెస్ ఆడియో సపోర్టెడ్ అనమాట. లోపలైతే బర్డ్స్ గ్లాసీ ఫినిష్డ్ అయితే వచ్చింది. దానితో పాటు ఒక బాక్స్లో అయితే నాకు ఛార్జ్ కేబుల్ ఇంకా 4 సిలికాన్ టిప్స్ అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్. బడ్జెట్ ఫ్రెండ్లీ అని మాత్రం చెప్పుకోవచ్చు. దీని పూర్తి రివ్యూ కావలిస్తే కామెంట్ చేయండి. ఇది నాకు 1000 రూపీస్కే వచ్చింది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ట్రైపోడ్ తీసుకున్నా. ఇది సైవో బ్రాండ్ నుంచి తీసుకున్నా. దీని వెయిట్ అయితే లైట్ వెయిట్గానే ఉంది, 550 గ్రామ్స్ అయితే ఉంది. దీని హైట్ 1000 mm వరకు మనం సెట్ చేసుకోవచ్చు. దీనికి 360 డిగ్రీస్ రొటేటర్ హోల్డర్, అది మాన్యువల్గా ఆపరేట్ చేసుకోవడమే. దీన్ని నేనైతే అమెజాన్లో బుక్ చేసుకున్నా. క్వాలిటీ అయితే బాగుంది. కంప్లీట్ రివ్యూ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్ ఐటమ్ వచ్చేసి గ్రెనరో బ్రాండ్ నుంచి వైర్లెస్ మైక్ అయితే తీసుకున్నా. క్వాలిటీ అయితే బాగుంది. ఇది నేను ఫ్లిప్కార్ట్లో అయితే బుక్ చేసుకున్నా. ఆల్రెడీ టెస్ట్ కూడా చేశాను. బాక్స్ ఓపెన్ చేయగానే మనకు ఒక రిసీవర్ అయితే ఉంది, మైక్ ఉంది. చిన్న బాక్స్లో మనకి ఛార్జింగ్ కేబుల్ అయితే ఇచ్చాడు. దానితో పాటు మైక్ హోల్డర్ అయితే ఇచ్చాడు. దీని రివ్యూ కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching.